తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో రెగ్యులర్ మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్లకు కాలం చెల్లి చాలా సంవత్సరాలే అవుతోంది. జనాలిప్పుడు మన స్టార్ హీరోల నుంచి ప్రత్యేకతతో పాటు వండర్స్ కావాలని బలంగా కోరుకుంటున్నారు. అలాగని ప్రతిదీ బాహుబలిలా ఉండాలని కాదు, థ్రిల్ చేసే అడ్వెంచరస్ మూమెంట్స్ ఉండాలని ఆశిస్తున్నారు. దేవరను అనౌన్స్ చేసినప్పుడు కూడా సరిగ్గా అలాంటి అంచనాలే ఆ సినిమాపై ప్రేక్షకుల్లో నెలకొన్నాయి. కోస్టల్ బ్యాక్డ్రాప్ కావడం, చావుకే భయం పుట్టించేలా తారక్ పాత్ర ఉంటుందని కొరటాల శివ చెప్పడంతో ఇందులో తప్పకుండా ఎన్నో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో పాటు అడ్వెంచరస్ ఘట్టాలు ఉంటాయని అందరూ భావించారు. పైరేట్స్ ఆఫ్ the Caribbean తరహాలోనే ఈ దేవరలో కూడా వండర్స్ ఉండొచ్చని భారీ ఆశలే పెట్టుకున్నారు. మ్యాజిక్ మూమెంట్స్ లేకపోయినా సముద్రంలో ఎన్నో సాహసాలు చూసే అవకాశం ఉండొచ్చని అనుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే హాలీవుడ్ని తలదన్నే రీతిలో ఇది విజువల్ వండర్గా ఉండొచ్చని లెక్కలు వేసుకున్నారు. వీరోచితమైన ఫైట్లు, గ్రాండ్ విజువల్స్ అండ్ మైమరిపించే స్టోరీతో ఇది మరో లెవెల్లో ఉంటుందని ఏవేవో కలలు కన్నారు. తీరా చూస్తే డైరెక్టర్ కొరటాల శివ ఆ ఆశలను బుగ్గిపాలు చేసి ఒక ఫక్త్ కమర్షియల్ సినిమానే రూపొందించాడు. ప్రత్యేకతలు, సాహస ఘట్టాలేమీ జోడించకుండానే రెగ్యులర్ మాస్ ఎంటర్టైనర్గా దేవరను తీర్చిదిద్దాడు. ఒక్క కోస్టల్ బ్యాక్డ్రాప్ మినహాయిస్తే ఈ దేవరలో చెప్పుకోవడానికి ఇతర ప్రత్యేకతలేమీ లేవు. అసలు ప్రేక్షకులందరినీ పూనకాలతో ఎగ్జైట్ చేసేలాగా ఒక్కటంటే ఒక్క క్రేజీ ఎలిమెంట్ కూడా ఇందులో లేనే లేదు. సముద్రంలో ఏవేవో సాహసాలు చూడొచ్చని ఆడియన్స్ భావిస్తే ఆ విషయంలో డైరెక్టర్ కొరటాల శివ తీవ్రంగా డిసప్పాయింట్ చేశాడు. అవును, ఈ సినిమా మనల్ని మూడు గంటల పాటు టైంపాస్ చేయించింది, కానీ ప్రత్యేకతల విషయంలోనే నిరాశపరిచింది. సముద్రంలో కంటైనర్లను దొంగిలించే సీన్లు అవుట్ స్టాండింగ్గా కనుల విందుగా ఉంటాయని అందరూ భావిస్తే అదేదో జేబులో నుంచి పర్సును చోరీ చేసినంత ఈజీగా, చాలా సిల్లీగా, పరమ రొటీన్గా డిజైన్ చేసి పారేశారు. అలాగే సముద్రంలో సాహసోపేతమైన ఫైట్ సీన్ ఒక్కటైనా వస్తుందా అని ఎదురు చూస్తే నేవీ ఆఫీసర్లతో ఒక యాక్షన్ సీక్వెన్స్ని తూతూ మంత్రంగా లాగించేశారు. అది కూడా రొటీన్గానే అల్లేశారు. చివర్లో సొరచేప ఎపిసోడ్ ఒక్కటే అందరిలోనూ కదలిక తీసుకొచ్చిందే తప్ప మిగతావన్నీ రొటీన్ రొడ్డకొట్టుడే. ఒకసారి కోస్టల్ బ్యాక్డ్రాప్ని పక్కన పెట్టి చూస్తే మనకు ఈ దేవర సినిమా పాత చింతకాయ పచ్చడిలాగే కనిపిస్తుంది. అంతెందుకు, ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించేలాగా తారక్ నోట పవర్ఫుల్ డైలాగులు కూడా చెప్పించలేదు. అలాగే ఒక యాక్షన్ సీక్వెన్స్ని ఎలివేట్ చేయడానికి దాని ముందు ఉండాల్సిన బిల్డప్ సీక్వెన్స్ కూడా ఇందులో లేవు. ఒకదాని తర్వాత మరొక ఇటుకను పేర్చినట్టు సాదాసీదా సీన్లతోనే ఈ సినిమాను తెరకెక్కించేశాడు కొరటాల శివ.
ఏ విధంగా అయితే లాంచింగ్ టైంలో కొరటాల ఈ సినిమాకు ఎలివేషన్ ఇచ్చాడో ఆ రేంజ్లో మాత్రం ఇది లేనే లేదు. ఒకవేళ సముద్రంలో షిప్పులతో ఒక భారీ ఫైట్, అలాగే మరికొన్ని విజువల్ గ్రాండియర్ సీక్వెన్స్లు ఉండి ఉంటే ఈ devara మరో లెవెల్లో ఉండేది. ఇప్పుడొచ్చిన దానికన్నా తారాస్థాయిలో రెస్పాన్స్ కూడా వచ్చుండేది. కానీ కొరటాల మాత్రం తనకు వచ్చిన ఈ అవకాశాన్ని బంగారంలా మార్చుకోలేకపోయాడు. మరి devara పార్ట్ టూతో అయినా ప్రత్యేకతని చాటుతాడా, లేక రొటీన్ టెంప్లెట్తోనే నిరాశపరుస్తాడా? Let's wait and see.
అయిపోయి.